నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, కడప ఎంపీ బరిలోకి కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ షర్మిల దిగబోతున్నారు. అధిష్టానం కూడా ఆవిడ మీద బాధ్యత పెట్టింది, ఒత్తిడి తీసుకొస్తోంది, నువ్వే సరైన అభ్యర్థి, నువ్వే దిగాల్సిందే అనేటటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఇచ్చేసింది అనే ఒక వార్త అయితే హల్చల్ చేస్తోంది. సో అధిష్టానం అంతగా చెప్పిన తర్వాత మనం వినకపోతే బాగోదని షర్మిల కూడా దిగటానికి సంసిద్ధమే అని చెప్పినట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి. సో అందరూ ఊహించినట్లుగానే మళ్ళీ అవినాష్ రెడ్డికే టికెట్ ఇస్తారని చెప్పేసి చాలామంది ఊహించారు, అనుకున్నట్టుగానే జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఎక్కడా వెనకడుగు వేయడు ఆ విషయంలో, ఎన్ని విమర్శలు వచ్చినా పట్టించుకోవడని చెప్పేసి అనుకున్నట్టుగానే అవినాష్ రెడ్డికి టికెట్ ఇచ్చారు. మరి ఇటు షర్మిల గనక బరిలోకి దిగినట్లయితే పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ఒకవేళ షర్మిల గనక కడప ఎంపీ బరిలో దిగినట్లయితే మరి పులివెందుల స్థానంలో ఎవరు నిలబెట్టే ఛాన్స్ ఉందంటారు? ఏం జరుగుద్ది?
అవినాష్ రెడ్డి అవుట్. షర్మిల కనుక లోక్సభ పరిధిలో దిగితే ఏం జరుగుతుందంటే, ఇవాళ మనం అదేదో సినిమాలో చూసాం, రక్త చరిత్ర ఏదో సినిమా ఇట్లాగే ఉంటాయి. ఎన్టీఆర్ క్యారెక్టర్ ఏదో అవుట్ అనగానే అక్కడ లేచిపోతాడు. అట్లా షర్మిల గనక నామినేషన్ వేస్తే ఏది కడప లోక్సభకి, నీకు అవినాష్ రెడ్డి చాలా ఇంకా ఇబ్బందులు పడతాడు అన్నమాట. ఎందుకంటే ఇప్పటిదాకా జరిగింది ఒక ఎత్తు, ఇక పై జరగబోయేది మరో ఎత్తు. కడప పాలిటిక్స్ అలా ఉండబోతున్నాయి. కడప లోక్సభదే మనం తీసుకున్నట్లయితే ఒక 11 ఎన్నికలు ఏమో జరిగాయి, 2-3 సార్లు బై ఎలక్షన్స్ కూడా వచ్చాయి. తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత ఒకే ఒకసారి టీడీపీ గెలిచింది. వరుస పెట్టి వివేకానంద రెడ్డి 2 సార్లు కొట్టాడు, అవినాష్ రెడ్డి 2 సార్లు గెలిచాడు, జగన్మోహన్ రెడ్డి 2 సార్లు గెలిచాడు, రాజశేఖర రెడ్డి 4 సార్లు గెలిచారు. అంటే వైఎస్ కుటుంబానికి అక్కడ ఉన్నటువంటి ఇమేజ్ మనకు తెలుసు. ఇప్పుడు షర్మిల పోరాటం చేస్తారు, సునీతకు అండగా ఉంది. నిన్న కూడా వివేక ఆత్మీయ సమ్మేళనంలో కూడా ఏముంది, సునీత చేతిలో ఆయుధం అవుతాను. దాని అర్థం ఇదేనా? ఏది లోక్సభకి ఆమె కంటెస్ట్ చేయటం ఖాయమనే ఇప్పుడు వస్తుంది అనమాట.
అవును, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చెప్తోందట మరి.
అటు మీరు చెప్పినట్టు కాంగ్రెస్ అధిష్టానం ఒత్తిడి చేయటమే కదా, ఆమె కూడా సిద్ధంగా ఉంది. ఎందుకంటే రేపటి లోక్సభ ఎన్నికలు కడప వరకు వివేక హత్య ప్రాతిపదికనే జరుగుతున్నాయి. ఎందుకంటే వివేక హత్య ఆ సీటు కోసమే జరిగింది. షర్మిల కూడా సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలం, మా బాబాయ్ నన్ను ఆఖరిసారి కలిసినప్పుడు కడప సీటు గురించే మాట్లాడారు, నన్ను కంటెస్ట్ చేయమని ఒత్తిడి చేశారు, నేను కాదులే చూద్దాంలే అన్నా కూడా చిన్నాన్న నేను సరే అనిపించుకుని కానీ బయటికి వెళ్ళలేదు 2 గంటల పాటు అని తను కూడా మాట్లాడింది.
అవును అవును
నిన్న అది గుర్తు చేసింది, ఏది వివేక వర్ధంతి రోజు కూడా.
అవును,
అంటే ఏంటి, తను కంటెస్ట్ చేయటమే, షర్మిల కడప లోక్సభకి కంటెస్ట్ చేయటమే వివేక ఆఖరి కోరిక.
ఖచ్చితంగా.
కడప లోక్సభ సీటు పైన రాజశేఖర్ రెడ్డి కుటుంబ ఇది పోకూడదు, పట్టు కోల్పోకూడదు, ఉంటే తను ఉండాలి లేదా తన అన్న పిల్లలు ఉండాలనేది వివేకానంద రెడ్డి లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా మనకు తెలుస్తోంది. అందుకే ఆయన హత్యకు గురయ్యాడని షర్మిల చెప్పేది, సునీత చెప్పేది, సిబిఐ తేల్చింది కూడా అదే కదా. అన్ని వేళ్ళు కూడా నీకు అవినాష్ రెడ్డి వైపే చూపబడుతున్నాయి. తద్వారా జగన్మోహన్ రెడ్డి పాయింటెడ్ అవుతున్నాడు. ఇప్పుడు ఎప్పుడైతే ఇడుపులపాయ సమాధి దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి 13వ జాబితా అన్ని లిస్ట్ ఇచ్చేశారో, దానికి ముందు రోజు చెల్లెళ్ళు ఎక్కడికి వెళ్ళారు? వివేకానంద రెడ్డి ఘాట్ దగ్గర. మరుసటి రోజు ఈయన రాజశేఖర రెడ్డి ఘాట్ దగ్గర. ఇలా ఇద్దరు ఒకే రక్తం పంచుకుంటున్నారు. ఎవరు వీళ్ళంతా కూడా అన్నిలా చెల్లెళ్ళు అలా అయినప్పుడు ప్రజలు ఎటు మొగ్గు చూపుతారు అంటే బాధితుల వైపే మొగ్గు చూపుతారు. సింపతి జనరల్గా ఆడపిల్లల వైపు ఉంటుంది. ప్రతి మహిళ రేపొద్దున పోలింగ్ బూత్కి వెళ్ళినప్పుడు దీన్నే చూస్తుంది. ఏది? ఈ బ్లడ్ షెడ్ పాలిటిక్స్ ఇంకా అవసరమా? ఈ హత్యలు వీటికి ఇంకా కడప చెల్లు చీటి రేపటిది ఒక అవకాశం అన్నమాట. సునీత కడప అది వాళ్ళ వర్ధంతి సభలో ఏమంది? ఇది ఒక అవకాశం అని ప్రజలకి ఒక పిలిపిచ్చింది. ఏమని? వివేకానంద రెడ్డి చంపిన వాళ్ళ వైపు ఉంటారా, చంపించిన వాళ్ళ వైపు ఉంటారా, బాధితులమైన మా వైపు ఉంటారా అని అడిగింది. ప్రజలు దిగ్భ్రాంతికి గురి కావద్దు.
కానీ ఇక్కడ మనం ఒక మౌలికమైన అంశం మర్చిపోకూడదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా పరిస్థితులు కొంత ఈ విషయంలో పరిస్థితులు కొంత ప్రతికూలంగా ఉన్నా సరే కుటుంబాన్ని చేలుస్తున్నారు అని చెప్పేసి మళ్ళీ ఆ నెపం కూడా వీళ్ళ మీద పెట్టేసి, చంద్రబాబు నాయుడు మీద పెట్టేసి ఆ యొక్క సెంటిమెంట్ రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం ఒక పక్క అయితే, ఎప్పుడైతే సునీత కానివ్వండి లేదంటే వాళ్ళమ్మ కానివ్వండి ఇంటర్వ్యూలు ఇస్తూ ఫలానా వాళ్ళకు ఓటు వేయొద్దని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి నేపథ్యంలో మళ్ళీ రివర్స్ అటాక్గా అసలు చంపించింది వీళ్ళే అనేటటువంటి విధంగా సునీత, వాళ్ళ భర్త, వాళ్ళ అమ్మ వీళ్ళందరినీ కలగలిపి వాళ్ళ పత్రికల్లో టీవీల్లో ప్రచారం చేస్తున్నటువంటి తీరు మనం చూసాం. సో ఒకవేళ ఈ నిర్ణయమే ఒక కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీసుకుంటే రేపు బరిలో దిగడానికి సిద్ధమైతే ఈ దాడి తారాస్థాయికి వెళ్ళిపోదా?
ఎందుకు వెళ్ళిపోద్దు? ఇప్పుడు మీరు అన్నది జగన్మోహన్ రెడ్డి అన్న మాటలకి చంద్రబాబు సమాధానం కాదు మనం వినాల్సింది. జగన్మోహన్ రెడ్డి మాటలకి చెల్లెళ్ళ సమాధానం వినాలి. చిచ్చు పెట్టింది కుటుంబంలో నువ్వే అన్నారు. సొంత చెల్లి అంది, బాబాయ్ కూతురు అదే మాట అందనమాట. ఆ కుటుంబంలో చిచ్చు పెట్టింది జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి భార్య, లేకపోతే అవినాష్ రెడ్డా, అవినాష్ రెడ్డి తండ్రా?
ఎవరు చిచ్చు పెట్టారు?
ఎక్కడో చంద్రబాబు నాయుడు దీన్ని వినియోగించుకోవాల్సినటువంటి స్థాయిలో వినియోగించుకోవట్లేదనే ఒక డౌట్ కూడా వస్తుంది కదా. ఎందుకంటే దీనివల్ల వివేకానంద రెడ్డి హత్య వల్ల ప్రత్యక్షంగా బాధించబడింది రాజకీయంగా, that means ప్రత్యక్షంగా మీన్స్ రాజకీయంగా ఎక్కువ బాధించబడింది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు కదా. ఆయన అధికారం కోల్పోయి 23 సీట్లకు పరిమితం అవటంలో ఇది కూడా ఒక ప్రధాన పాత్ర పోషించారు, ఇది కూడా ఒక ప్రధాన భూమిక. మరి అలాంటి పరిస్థితుల్లో అసలు ఆ యొక్క అంశాలు బయటకు వచ్చిన తర్వాత, ఎవరు చంపారు ఏంటి అన్నీ బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఇంకా ఎక్కువ స్థాయిలో ఉపయోగించుకుంటాడేమో అని చెప్పేసి ఆ ఎదురు చూసిన శ్రేణులకు కొంత కూడా ఆయన దీన్ని అంటి ముట్టినట్టుగా అప్పుడప్పుడు టచ్ చేస్తూ ఎందుకో మనం మన అంశం కాదు, దీన్ని మనకు ప్రస్తావన అనవసరం అనే ఫీలింగ్లో ఆయన వెళ్ళిపోతున్నట్టు కనిపించట్లేదు.
లేదు. ఎందుకంటే అలా నాకు అనిపించట్లేదు. మీ కోణం అలా ఉందేమో కానీ జనంగా ప్రజల కోణం కూడా ఇంకా అంతకన్నా చంద్రబాబు ప్రతి సభలో who killed బాబాయ్ అంటున్నాడు.
అంటే ఉపయోగించుకోవాల్సిన స్థాయిలో అసలు ప్రస్తావించట్లేదు అంటలేదు నేను.
Who killed బాబాయ్ అని చెప్పి పెద్ద పెద్దగా ఆయన అరుపులు మనం వింటున్నాం. ఏది ఒక చోట కాదు, వివేకానంద రెడ్డి హత్య కేసుని కేవలం కడపకే ఆయన పరిమితం చేయటం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఆయన సభలన్నిటిల్లో, ఆయన ప్రసంగాలన్నిటిలో కూడా ఇది ఒక మేజర్ సెక్షన్. ఏది? వివేకానంద రెడ్డి హత్య కేసు. ఎందుకంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసింది ఆ కేసు.
అవును,
వివేకానంద రెడ్డి హత్య వల్ల వచ్చిన సానుభూతితో జగన్మోహన్ రెడ్డి ఎలా నా తాతను చంపారు, నా తండ్రిని చంపారు, మా బాబాయిని చంపారు, ముగ్గురిని చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చంపారు, వల వల మరి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఎలా మరి అవే ఓట్లు కురిసిన పరిస్థితుల్లో ఇవాళ బాబాయిని హత్య చేసింది అబ్బాయిలు అనేది రుజువైన సత్యం, సిబిఐ చెప్పిన సత్యం. అరెస్ట్ చేయటానికి సిబిఐ వస్తే సిబిఐని అడ్డుకున్న పరిస్థితి. ఇప్పుడు సునీత ఏమని చెప్పింది? ఇది సినిమాల్లో చూసాం, హంతకులు
హంతకులు మన పక్కనే ఉంటారు, మనం గుర్తించలేం.
మన చుట్టూతానే తిరుగుతూ ఉంటారు, ఇది నా నిజ జీవితంలో నేను అనుభవించాను అంటూ ఏమంది అవినాష్ రెడ్డి, రాత్రి 11:40 దాకా బాబాయ్ నా కోసం ప్రచారం చేశాడు అని నాతో చెప్పడం గురించి చెబుతూ తను ఇంకో మాట అంది. ఏమని? నేను నా భర్తే కనుక హత్య చేస్తే అరెస్ట్ చేయండి, మీరు రాస్తున్నారు కదా, మీ మీడియాలో రాస్తున్నారు కదా అని ఆ సాక్షి మీడియా చైర్పర్సన్ కూడా చెప్పారు ఆమెకి కూడా, భారతిరెడ్డి గారికి. ఏమని ఒక విజ్ఞప్తి, మీరు మీ దగ్గర ఉన్న ఆధారాలు సిబిఐకి ఇవ్వకపోవడం కూడా నేరమే,
వివేకానంద రెడ్డి భార్య కూడా అదే అంశం చెప్పారు కదా, మేము విచారణకు సిద్ధం, మమ్మల్ని కూడా అలాగే విచారించారు, మమ్మల్ని అరెస్ట్ చేయండి అని చెప్పేసి.
నా కూతుర్ని నా అల్లుడిని విచారించండి, తప్పు కనుక వాళ్ళు చేస్తే జైల్లో పెట్టండి, మమ్మల్ని ఇద్దరిని పట్టించున్నాయి, మా మీద రివార్డ్ 5 లక్షలు ఉంది, అది నువ్వు తీసుకో అని కూడా చెప్పింది. ఎవరు? సునీత. హంతకుల మీద సిబిఐ ప్రకటించిన 5 లక్షల రివార్డు కూడా మీరు తీసుకోండి అని చెప్పినప్పుడు ఆ మాట వీళ్ళు ఎందుకు అనలేకపోతున్నారు? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునాదులు మా నాన్న రక్తంతో తడిశాయి అన్న దానికన్నా ఇంకా తీవ్రమైన విమర్శ ఇంకేం కావాలా?
అంటే రక్తపు పునాదుల పైన నిర్మించబడిన పార్టీగా, ఎదిగిన పార్టీగా, రక్తపు సింహాసనం పైన కూర్చున్నటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మనకు కనపడుతున్నాడు.
సో ఇప్పుడు మరి ప్రజలు ఎలాంటి తీర్పు ఇచ్చేటటువంటి అవకాశం ఉందంటారు? ఎందుకంటే వివేకానందరెడ్డి కేసుకు సంబంధించి, హత్యకు సంబంధించి 2019కి ముందు ఎలాంటి అభిప్రాయం ఉన్నా, ఎలాంటి అపోహలు అనుమానం ఉన్నా, ఇప్పుడు రాష్ట్ర ప్రజలు కేవలం పులివెందుల కడప మాత్రమే కాదు, రాష్ట్ర ప్రజలందరికీ ఒక క్లారిటీ వచ్చింది. దీని వెనక ఎవరున్నారు ఏంటనే అంశంలో సిబిఐ దర్యాప్తు చేసినా సరే ఒక క్లారిటీ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ వచ్చింది. మరి ఈ అంశం ప్రభావితం చూపిస్తే రేపు ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉండే ఛాన్స్ ఉందంటారు?
దిగ్భ్రాంతికి లోనవ్వద్దు, మీరెందుకు షాక్లో ఉన్నారు, నేను కదా షాక్లో ఉండాల్సిందని అడిగింది. ప్రజలకు విజ్ఞప్తి చేసింది అనమాట. మీరు ఎవరి వైపు ఉంటారు, నా వైపు ఉంటారా, లేదు చంపిన వాళ్ళ వైపు చంపించిన వాళ్ళ వైపు ఉంటారా అన్న దీంట్లో ఇందాక మీరు ఇంట్రడక్షన్లో ఒక మాట అడిగారు, పులివెందుల అసెంబ్లీకి ఎవరు కంటెస్ట్ చేయొచ్చు అని కూడా. అంటే ఇప్పుడు షర్మిల కనుక లోక్సభకు కంటెస్ట్ చేస్తే సౌభాగ్యం గారు పులివెందుల అసెంబ్లీకి కంటెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మరి సునీత ఆమె డాక్టర్గా మరి ఆమె దిగుతుందో లేదో మనం చెప్పలేం. ఇలాంటి పరిస్థితుల్లో తల్లిని కూడా నిలబెట్టే అవకాశం ఉంది. వివేకానంద రెడ్డి భార్యగా సౌభాగ్యం కనుక కంటెస్ట్ చేసినట్టయితే అది జగన్మోహన్ రెడ్డికి కూడా నీకు ఎఫెక్ట్ అవుతుందన్నమాట. ఇప్పటిదాకా లక్ష మెజారిటీతో గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి, 5 లక్షల మెజారిటీతో గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఎన్ని లక్షల మెజారిటీతో ఓడిపోతాడో కూడా చూడాల్సి ఉంది. ఎందుకంటే కొంతమంది ఆలోచన ఎలా ఉంటుంది, అది ఫ్యాక్షన్ జోన్, అక్కడ ఎంతమందిని చంపితే వాళ్ళకన్ని ఓట్లు పడతాయి, భయం, ఏది గొడ్డళ్ళ వినియోగం ఎక్కువ, చంపినాళ్లే అక్కడ గెలుస్తారు, హంతకులదే రాజ్యం.
<laughs>
ఇలాంటి పరిస్థితుల్లో కడప రేపటి ఎన్నిక అదొక మలుపు కాబోతుంది. మళ్ళా కడప దేవుడి గడప అయ్యే రోజు దగ్గరలో ఉంది.